Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఈరోజు తారీఖు వచ్చి అక్టోబర్ ఆరు అండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మేము three one four seven nine R N R seed ఇచ్చామండి. నిజామాబాద్ డి సురేష్ అండి. పొలం ఎన్నులు ఎక్సలెంట్గా ఉన్నాయి సార్, దిగుబడి నలభై బస్తాల పైనే వస్తుందని నిన్న ఫోన్ చేశాడండి. అయితే అంతా బాగానే ఉంది సార్, నాకు కంకినల్లికి మెడిసిన్ చెప్పండి అని నాకు ఫోన్లో చెప్పాడండి. దానికోసంగా ఈ వీడియో తీస్తున్నామండి. అదేవిధంగా ఎన్నులు యూనిఫామ్గా ఎటువంటి కేడీ లేకుండా ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అయితే రైతు నాలుగు దఫాలు ఫెర్టిలైజర్ వేసానని చెప్పాడండి. బలంగా ఎన్నులు వచ్చినాయి సార్, మంచి న్యూట్రియంట్స్ స్ప్రే చేశాను, మంచి బలం మందులు వాడాను. అది కూడా మేము అప్పుడప్పుడు సలహాలు ఇస్తూనే ఉన్నామండి. ఎన్నులు చూడండి ఫ్రెండ్స్, ఎంత దృఢంగా ఉన్నాయో, ఎన్ని పుట్లు ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ కంకి నల్లికి ఏ వెరైటీకైనా ఎన్ను తీసిన తర్వాత కంకి నల్లి లేదా క్రానికల్ మైట్ ఇటువంటివి వచ్చినట్లయితే ఏ కెమికల్ స్ప్రే చేస్తే నీట్గా వడ్లు వస్తాయనే దాని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ముందు మేము తయారు చేసే ప్రతి ఒక్క వరి విత్తనాలు యాక్టివ్ సీడ్గా తయారు చేస్తామండి. అదేవిధంగా అందరు వ్యాపారస్తుల్లాగా రైతుల కాడ కొని ఎండబెట్టి ఇచ్చే విధంగా ఉండదండి. చిరు అగ్రిటెక్ గ్రూప్స్ వారే పంట పండించి న్యూట్రియంట్స్, మినరల్స్, విటమిన్స్, అదేవిధంగా స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్ మరియు అడిషనల్ పోషకాలు ఇచ్చి వరిని సాగు చేసి వచ్చిన విత్తనాలని నీట్గా ప్రాసెస్ చేపించి రైతులకి ఇవ్వాలని దృఢ సంకల్పంతో మేము చేస్తున్నామండి. ఇకపోతే మెయిన్ టాపిక్లో వస్తే క్రానికల్ మైట్, అదేవిధంగా కంకి నల్లి ఎన్ను తీసిన తర్వాత వచ్చినట్లయితే ఒక త్రీ వన్ ఫోర్ సెవెన్ నైనే కాదండి, ప్రతి ఒక్క వెరైటీకి స్ప్రే చేయాల్సిన కెమికల్కి వచ్చి spiromesifen number one, number two, exothiodax అండి. అయితే ఇక్కడ కెమికల్ రైతులకి అర్థం కావు కాబట్టి బేయర్ కంపెనీలోని ఒబెరాన్, ఇది ఎకరాకి వంద ఎంఎల్ అండి. దీంట్లో ఉన్న కెమికల్ వచ్చి స్పైరోమెసిఫిన్. నెంబర్ టూ ఎగ్జోథయోదాక్స్ కోరమాండల్ కంపెనీలోని ఎండోరర్ అండి. ఇది ఎకరాకి రెండు వందల ఎంఎల్ అండి.
ఈ రెండిట్లో మీ ఏరియాలో ఏది దొరికితే అది తెచ్చుకొని స్ప్రే చేసుకునవచ్చునండి. దీనిలో వీటిలో కాంబినేషన్గా అమిస్టార్ టాప్ అయినా లేదా ధనుకా కంపెనీలోని గోడివా సూపర్ అయినా ఏ వెరైటీ మీ అందుబాటులో ఉండాదో దాన్ని తెచ్చుకొని కలుపుకొని రెండింటిని స్ప్రే చేసుకున్నట్లయితే గింజలు నాణ్యంగా వస్తాయండి. Thank you. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం.